హలో అండి, ఈరోజు మనం goruchikkudufry ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలామంది గోరుచిక్కుళ్ళు తినరండి, కానీ ఇలా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనము కడిగేసుకున్నాం శుభ్రంగా. ఇప్పుడు బాయిల్ చేసుకుందాము. ఇలా గుత్తులు గుత్తులుగానే కొంచెం సాల్ట్ వేసుకొని ఇలాగా బాయిల్ చేసుకోండి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని చూసాక చక్కగా బాయిల్ అయిపోయింది. ఇక్కడ ఒక టిప్ ఉంది చూడండి. ఇలా బాయిల్ చేసుకున్న కొలుచుకుంటే ఆ ఈనులు అనేవి చాలా బాగా ఈజీగా వచ్చేస్తాయి. చాలామంది ముందే పీసెస్ కట్ చేసుకుని బాయిల్ చేసుకుంటారు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని మిర్చి వేసుకొని అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు, ఉప్పు, అలాగే కొంచెం కారం వేసేసుకొని మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్నవి ఇలా పీసెస్ కట్ చేసేసుకొని వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా చక్కగా కలిపేసుకుంటూ ఫ్రై చేసేసుకుంటే ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ ఫ్రై చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.